ఎర్రకాలువ వరద ప్రభావంతో నష్టపోయిన రైతాంగాన్ని ప్రభుత్వం తరఫున ఆదుకుంటామని చింతలపూడి ఎమ్మెల్యే రోషన్ కుమార్ అన్నారు. ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెం మండలంలోని లక్కవరం, పేరంపేట, పంగిడిగూడెం గ్రామాల్లో వరద ప్రభావానికి నీట మునిగిన వరిచేలను, ఇతర పంటలను ఆయన పరిశీలించారు. ద్విచక్ర వాహనంపై రహదారి మీదుగా ఆయన సుడిగాలి పర్యటన చేశారు. నష్టపోయిన రైతులకు తాము అండగా ఉంటామని ఆయన చెప్పారు. ఇక ఎర్రకాలువ ప్రాజెక్టు ఉన్న గోడ పడిపోవడంతో దాని నిర్మాణానికి చర్యలు తీసుకుంటామని ఎమ్మెల్యే చెప్పారు.
నుంచి కూడా చూస్తే మినిస్టర్ గారితో పాటు మరి పోలవరం కాన్స్టిట్యున్సీ కూడా విజిట్ చేయడం జరిగింది. ఈ యొక్క rain or flood affected areas ఏవైతున్నాయో వాటిని సందర్శించి ఎట్లాంటి మెజర్స్ తీసుకొని ప్రజలకి ఒక సేఫ్టీ, వాళ్ళకి కావాల్సిన డైలీ అవసరాలు ఏ విధంగా తీర్చిన విషయంపై మినిస్టర్ గారు మరి రివ్యూ పెట్టడం జరిగింది. మార్నింగ్ డిపార్ట్మెంట్స్ తోటి, అలాగే ఎమ్మెల్యేస్ తోటి, కన్సర్న్డ్ స్టాఫ్ తోటి. సో కొన్ని ముఖ్యాంశాలు ఆ మీటింగ్ నుంచి వచ్చాయి. మరి ఎవరైతే ప్రజలు ఈ యొక్క ఇంపాక్టెడ్ ఏరియాస్లో ఉన్నారో వారికి ఇమీడియట్గా బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నర్ వాళ్ళ హ్యాబిటేషన్స్కి వెళ్ళి వాళ్ళకి సప్లై చేసే విధంగా, అలాగే మెడిసిన్స్ విషయంలో, అట్లాగే మరి పశువులకి దానా విషయంలో, తర్వాత టెంపరీ షెల్టర్ కూడా ప్రొవైడ్ చేసే విధంగా మరి మినిస్టర్ గారు ఆదేశాలు జరిగింది. Time to time local MLA Chirri Balaraju గారు మానిటర్ చేస్తున్నారు. అదే క్రమంలో మరి నేను ఇటు వెళ్తూ లక్కవరంలో ఆగడం జరిగింది. మరి ఇక్కడ చూస్తే పంట నష్టం చాలా వేల ఎకరాల్లో జరిగింది. మరి పైన అక్కడ వాల్ తగ్గడం వల్ల మరి వాటర్ అంతా ఓవర్ఫ్లో అయిపోయి మరి పంట నష్టం తీవ్రంగా ఉంది. మరి అధికారులంతా కూడా ఈ డ్యామేజ్ని అసెస్ చేస్తున్నారు. తప్పకుండా ప్రభుత్వం తరఫున వారికి మరి ఏదైతే రావాలో ఈ యొక్క నష్టం జరిగిన దానికి తప్పకుండా నేను ఎమ్మెల్యేగా దాని గురించి నేను పోరాడతాను. మరి రైతులకి తగిన సమయంలో వారికి తగిన పరిహారం వచ్చేలాగా నేను కృషి చేస్తానని చెప్పి.